జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట పదిహేను నూట పదహారు. నిజ గురు బోధ నెరుంగక గుజ గుజ శిష్యులకు జేపు గురువుల బోధల్ భుజగ విషోపమమగుసుమి సుజనౌఘము మెచ్చదట్టి శుద్ధిని పట్టి తనువును విడి బ్రహ్మను నేనను మునుపటి నీ విచారమటు బెట్టిపుడున్ నిను నీ తనువును వేరని అనకను పరిపూర్ణ మరసియవి విడువదగున్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన నూట పదిహేనవ కంద పద్యాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయన శిష్య, కొందరు గురువులు ఎలా ఉంటారో తెలియజేస్తాను నాయన. నిజ గురు బోధ నెరుంగక గుజ గుజ శిష్యులకు జెప్పు గురువుల బోధల్ భుజగా విషోపమగుసుమి సుజనౌఘము మెచ్చదట్టి శుద్ధిని పట్టి. కుమారా, నా ముద్దుల పట్టి, నీకు ఒక విషయం తెలియజేస్తాను నాయన. నిజ గురు బోధ నిరుంగక, వారు ఎప్పుడూ గురు శుశ్రూష లేక, గురు భక్తి లేక, గురు సేవ కాక వారికి గురునిస్తే ఉండదు. నిజ గురు మర్మమైనటువంటి గోప్యాన్ని వారు ఉండ చూసినటువంటి వారు కాదు. వారి బోధలు నిన్ను లేక చేసేటువంటివి కాదు నాయన. అవన్నీ కూడా నిన్ను నిలిపేటువంటి బోధలే. వారినే బాధ గురువులు అని కూడా అంటూ ఉంటారు మహనీయులైనటువంటి వారు. వారు గురువు దగ్గర బోధను సాంప్రదాయ పద్ధతిగా గురు శిష్య న్యాయముగా ఎరుగనటువంటి వారు. వారు వారు ఏం చేస్తారంటే గుజ గుజ శిష్యులకు చెప్పు గురువుల బోధలు. వారిని కూడా గురువులే అంటారు. అయితే వారు చెప్పేటువంటి తీరు ఎలా ఉంటుందంటే, గుజగుజమని అంటే బలవంతముగా, ఇంకా అది వారు ఆ బోధలతో పీడింపబడతారే కానీ జనన మరణ పీడ భ్రాంతిని విడిపించుకోలేరు శిష్య. త్రొక్కిపట్టినట్లుగా ఉంటుంది అది. అది సాధ్యమయ్యేందుకు వీలు కానటువంటి మార్గములను ఉపదేశిస్తూ అలాంటి మార్గములనే మనల్ని భ్రాంతులకు లోనయ్యేటట్లుగా చెప్తూ ఉంటారు. వారు ఎవ ఎవరు నేను చెప్పినటువంటి గురుబోధను ఎరి ఎరుగనటువంటి వారు. వారి బోధనా పద్ధతులు ఆ విధంగా ఉంటాయి. అది దేనితో సమానమో తెలుసా శిష్య? భుజగా విషోపమగు సర్ప విషముతో సమానమది, పాము విషముతో సమానమది. పాము విషం ఏం చేస్తుంది? తనను బాధింపజేస్తుంది. అంతేగాని అది నీకు కావలసిన దాన్ని నీకు అందించేటట్లుగా ఉండదు. అది అంత విషపూరితమైనటువంటిది అలాంటి వారి బోధ, అలాంటిది అది. అయితే శిష్య, సుజనౌ సుజనౌఘము మెచ్చదట్టి శుద్ధిని, అలాంటి బోధ ఏదైతే ఉన్నదో, పాము విషముతో సమానమైనటువంటి బోధ ఏదైతే ఉన్నదో అలాంటి బోధను ఎవరు మెచ్చరు? నిజ గురువులైనటువంటి సుజనులు, సుజన సమూహం ఏదైతే ఉన్నదో అలాంటి గనులు మెచ్చరు. కావున నీవు అలాంటి వాటికి దూరంగా ఉండమని తెలియజేసి తదుపరి అంటున్నారు నూట పదహారవ కంద పద్యంలో, తనువును విడి బ్రహ్మను నేనను మునుపటి నీ విచారమటుబెట్టిపుడున్ నిను నీ తనువును వేరని ఎనకొను పరిపూర్ణ మరసి ఎవి విడువదగున్. వాటిని విడిచేయాలి శిష్య. వేటిని? అంతకు మునుపు నీవు అంటే మిగిలినటువంటి మతముల వారల విషయం చెప్తున్నాను శిష్య. వారు ఎలా ఉంటారంటే తనువు వేరే, దానిలో ఉండబడేటువంటి అహం ఏదైతే ఉన్నదో దానిని బ్రహ్మము అనే భావనలో ఉంటారు నాయన కొందరు. తనువును విడి బ్రహ్మను నేనను మునుపిట మునుపటి నీ విచార మటుబెట్టి ఇప్పుడు ఇప్పుడు నువ్వేం చేయాలో తెలియజేస్తున్నాను. ఈ అహం బ్రహ్మస్మి అనేటువంటి భావనలో ఉంటారు. ఈ తనువు అశాశ్వతమైనది, దానిలో ఉన్న నేను ఏదైతే ఉన్నానో అది శాశ్వతం, అది శాశ్వతము అనేటువంటి భావన. తనువు వేరే, తనువులో ఉండబడేటువంటి ఆ చైతన్యము, ఆ జ్ఞానము ఏదైతే ఉన్నదో ఆ ఎరుక వేరైనటువంటి భావనలో ఉంటారు. అది నీ అందరి యొక్క మునుపటి విచారం. అది దాన్ని అక్కడ కట్టిపెట్టిక. ఇప్పుడు ఏం చేయాలి? నేను నీ తనువును వేరని అనక, నీవు వేరే నీ తనువు వేరే కాదు. గుర్తెరిగే చైతన్యము శరీరము, గుర్తు శరీరము రెండు వేరని అనకిక, అవి రెండు ఒకటే. ఒకటిగా ఉండి రెండుగా నీకు తోపింపబడుతూ ఉన్నాయి శిష్య. అయితే అవి లేవని, అవి తోపింపబడినవి అని ఎలా తెలుస్తుంది నీకు? పరిపూర్ణ మరసి, పరిపూర్ణమును గురుదయతో తెలుసుకొని పరిపూర్ణుడవై లేనెరుకను అది ఎన్నటికీ లేదని, ఎరుక తనువు ఒకటేనని తెలిసి అవి విడువదగును. ఏవి? ఈ దేహ దేహములు అనబడేటువంటివి అవి విడవల విడువవలసినటువంటి వాటివి అని మనకు చక్కగా కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.